Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా మా బాబు న్యూ సైకిల్ తీసుకున్నాడు. ఏంటండి కొత్త సైకిల్ కొన్నా కూడా మీరు వ్లాగ్స్లో షేర్ చేయాలా అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. కాకపోతే అప్కమింగ్ సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదండి, చాలామంది సైకిల్స్ కొనాలి అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇవాల్టి వ్లాగ్ యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇంకొంతమంది ప్రొద్దుటూరులో ఏ సైకిల్ షాప్స్ బాగుంటాయని సెర్చ్ చేసే వాళ్ళకి కూడా ఇవాల్టి వ్లాగ్ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటూ ఉన్నాను. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో షేర్ చేస్తున్నాను. సో ప్రొద్దుటూరు శివాలయం సెంటర్లో అలాగే మైదుకూరు రోడ్లో ఉన్న శ్రీ సావిత్రి సైకిల్ మార్ట్కి అయితే వచ్చేసామండి. ఈ షాప్ వచ్చేసి అమెజాన్ బ్యాటరీ షాప్ పక్కనే ఉంటుంది. సో మనకు అక్కడికి వెళ్ళంగానే రోడ్ సైడే షాప్స్ అన్నీ ఉంటాయండి. అక్కడికి వెళ్ళంగానే మనం క్లియర్గా ఐడెంటిఫై షా చేయొచ్చు షాప్ని. సో ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో నేను అలా వెళ్ళి ఇలా ఏం చెప్పలేదు, బిఫోర్ డేనే మేము కొన్ని షాప్స్కి అయితే వెళ్ళామండి. సో అప్పుడు కూడా నేను ఈ షాప్కి వచ్చాను. ఈ షాప్లో సైకిల్స్ అన్ని చూసిన తర్వాత ఇంకొన్ని షాప్స్కి వెళ్ళాం. సో అక్కడ కూడా అన్ని సైకిల్స్ చూసిన తర్వాత నెక్స్ట్ డే ఈ సైకిల్ షాప్కి అయితే ఫిక్స్ అయ్యామండి. సో నేను ఏదైనా చెప్పానంటే మీరు డౌట్ లేకుండా వెళ్ళొచ్చండి. అంత సెర్చ్ చేసి ఓకే అనిపిస్తేనే నేను షాప్కి వెళ్తాను. సో అక్కడ కలెక్షన్ అంతా చూసి కాస్ట్ వైజ్ అంత థింక్ చేసిన తర్వాత నేను ఒక షాప్కి ఫిక్స్ అయిపోతూ ఉంటాను. అందులోనే ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. పిల్లలకి కావాల్సిన ట్రై సైకిల్స్, మినీ సైకిల్స్, అదేనంటే చిన్న చిన్న సైకిల్స్, గేర్ సైకిల్స్, ఇంకా అమ్మాయిల విషయానికి వస్తే కలర్ఫుల్ సైకిల్స్ ఉన్నాయండి. ఇంకా కలెక్షన్ మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. సో అందుకోసం అనేసి ఇక్కడికి వచ్చాం. సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ బ్యాటరీ సైకిల్స్ కూడా ఉన్నాయండి, అలాగే గేర్ సైకిల్స్ కూడా ఉన్నాయి. సో ఈ బ్యాటరీ సైకిల్ అయితే మనం ఛార్జింగ్ పెడితే ఫార్టీ కిలోమీటర్స్ వరకు వెళ్తూ ఉంటుందంట అండి. ఈ సైకిల్స్ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ థౌజండ్ అలా ఉంటుంది. సో ఇక్కడ మనకి మన బార్గెనింగ్ లెవెల్స్ని బట్టి కూడా మనం బార్గెన్ చేయొచ్చండి. సో కాస్ట్ కూడా కొంచెం తగ్గించుకుంటూ ఉన్నారు.
కిలోమీటర్లు వస్తుంది.
ఎంత నా కాస్ట్ అది?
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు వేల.
నలభై కిలోమీటర్లు.
సో చూసారు కదండి, ఈ సైకిల్ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ థౌజండ్. సైకిల్కి మనం బ్యాటరీ ఛార్జింగ్ పెట్టామంటే ఫార్టీ కిలోమీటర్స్ వరకు వెళ్తుందంట. సో ఇలాంటి స్పెషాలిటీ ఉన్న సైకిల్స్ ఆ కాస్ట్ ఉంటాయండి. సో ఈ కాస్ట్ పెట్టి సైకిల్స్ కొనే వాళ్ళు కూడా ఉన్నారులేండి. ఇంకా గర్ల్స్ సైకిల్స్ విషయానికి వస్తే వాళ్ళ డ్రెస్సెస్ ఎంత కలర్ఫుల్గా ఉంటాయో వాళ్ళ సైకిల్స్ కూడా అంతే కలర్ఫుల్గా ఉంటాయండి. సో వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఏం కొనాలన్నా కూడా మంచి కలర్ఫుల్ ఐటమ్సే ఉంటాయి కదా. సో బాయ్స్ లాగా కాదు. సో బాయ్స్కి different types of sports bikes, sports cycles అయితే ఉంటాయి, కానీ ఇంత కలర్ఫుల్గా అయితే ఉండవు కదా. సో నాకు గర్ల్స్ సైకిల్స్ మాత్రం భలే క్యూట్ అనిపించాయండి. ఎక్స్పె ఎక్స్పెషల్లీ ఇక్కడ కనిపిస్తున్న సైకిల్ అయితే ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ అండ్ చాలా క్యూట్గా కూడా ఉంది సైకిల్. సో ఇలా ఉంటాయండి గర్ల్స్ సైకిల్స్ అన్నీ కూడాను. అలాగే మనం ఎవరికైనా ఫస్ట్ బర్త్డేకి, సెకండ్ బర్త్డేకి అలా పిల్లలకి ఇలా చిన్న చిన్న సైకిల్స్ గిఫ్ట్ చేయాలన్నా కూడా ఇక్కడ చాలా బాగున్నాయండి. ఈ సైకిల్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి.
సో చిన్న చిన్న సైకిల్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ట్రై సైకిల్స్ కూడా ఉన్నాయండి. సో మనం ఎవరికైనా గిఫ్ట్ చేయాలంటే పాండా కార్స్ టైప్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. సో పాండా కలర్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా మంచి కలర్స్తో అయితే ఉన్నాయండి. సో కలెక్షన్ బాగుంది అనిపించిన తర్వాత నేనైతే ఈ షాప్కి వచ్చానండి. సో నేను ఒక చిన్న ఐటెం కొనాలంటేనే టూ త్రీ షాప్స్కి వెళ్తూ ఉంటాను. అలాంటిది ఇలా పెద్ద ఐటమ్స్ తీసుకున్నప్పుడు ఇంకెంత సెర్చ్ చేస్తానో చెప్పండి. సో నేను చెప్పానండి, బ్లైండ్గా కాకోకుండా మీరు మీకు తెలిసిన షాప్స్లో సెర్చ్ చేయండి. సో అలా సెర్చ్ చేసామంటే మనకి కూడా ఒక ఐడియా వస్తుంది. అండ్ అయితే ఇక్కడ సైకిల్స్లో బాయ్ సైకిల్స్ అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. స్పోర్ట్స్ ఉంది, అలాగే గేర్ సైకిల్స్ ఉన్నాయి, నార్మల్ సైకిల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. హై కాస్ట్లో ఉన్నాయి, అలాగే మనకి కావాల్సిన మన కాస్ట్లో కూడా ఉన్నాయండి. సో ఫైనల్గా అయితే మా బాబు ఈ సైకిల్ సెలెక్ట్ చేసుకున్నాడు. అటుపక్క రెడ్ సైకిల్ కనిపిస్తుంది కదండి, నేనైతే ఆ సైకిల్ని సెలెక్ట్ చేశాను. బట్ నాకు ఆ సైకిల్ ఎందుకు కొంచెం ఓల్డ్ మోడల్ లాగా అనిపించింది. మా వాడికైతే ఈ సైకిల్ నచ్చింది. సో ఇది గేర్ సైకిల్ కాదు కానీ చూడడానికి అలాంటి మోడలేనండి. సో ఈ సైకిల్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ చెప్పారండి. నేను ఈ సైకిల్ పిక్ తీసి అమెజాన్లో సెర్చ్ చేశాను. అక్కడ fourteen thousand nine hundred ninety nine rupees ఉందండి, వితౌట్ ఫిట్టింగ్ ఉంది. సో ఇక్కడేమో మేము విత్ ఫిట్టింగ్తోనే థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బార్గెయిన్ చేశామండి. సో ఫిట్టింగ్ అంతా కూడా సైకిల్ షాప్ వాళ్ళే చేయించారు. సో సైకిల్కి ఫిట్టింగ్ చేయించిన తర్వాత ఇంకా చాలా క్యూట్గా చాలా బాగా అనిపించిందండి. మెయిన్లీ ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా అనిపించింది. సో బాయ్స్కి ఇలా బ్లూ అండ్ బ్లాక్ బ్లాక్ థీమ్లో చాలా బాగుంటాయి కదా సైకిల్స్ అలాను. సో ఇక్కడ బాటిల్కి ఒక స్టాండ్, బ్యాక్ స్టాండ్ అలా ఫిట్టింగ్ అంతా చేసిన తర్వాత సైకిల్ చాలా బాగా అనిపించిందండి. సో ఫైనల్గా ఎలాగో సైకిల్ కొనిపిస్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్గా మా వాడికి నచ్చిన సైకిల్ కొనిపించాము. సో ఒక ఫైవ్ థౌజండ్ వేరియేషన్ వచ్చినా కూడా వాడికి నచ్చిందే కొనిపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అని చెప్పేసి ఇంకా సైకిల్ తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేను పువ్వుల మాల ఒకటి నేనే ప్రిపేర్ చేశాను. సో మా వాడికి సైకిల్కి వాడు అడిగాడు, మా సైకిల్కి నాకు ఒక మంచి మాల ప్రిపేర్ చేయమా, గుడికి తీసుకెళ్దాం పూజ చేద్దాం అని చెప్పేసి. నేను అక్కడికి చెప్పాను, ఇంట్లోనే జస్ట్ పసుపు కుంకుమ పెట్టి చేసుకోవాలి, సైకిల్ గుడికి తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి. బట్ వాడు లేదు తీసుకెళ్దాం అని చెప్తూ ఉంటే ఇంకా మేమైతే పక్కనే ఉన్న సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇంక ఇక్కడ నేను మాల ప్రిపేర్ చేశాను కదా, ఆ మాల చూడండి ఆంజనేయ స్వామి వారి గుండెలపై ఉన్న సీతారాములకి వేస్తే ఎంత అందంగా ఉందో. సో ఇంకా చక్కగా ఉంది కదా అలా. సో అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి నాకు కూడా, ఎంత బాగా అనిపించిందో. సో అలా మాల ఇంకా ఆంజనేయ స్వామికి సీతారాములకి వేసి అలాగే రక్ష కూడా తీసుకెళ్ళామండి. సో అక్కడ ఇంకా స్వామివారు పూజారి గారు పూజ చేసి అలాగే అర్చన కూడా చేసి ఇంకా ఇక్కడ కొద్దిసేపు అలాగే మాలని స్వామివారి ఇంకా గుండెలపై ఉంచి ఇంకా మాకు ఇచ్చారండి. సో ఇంకా ఇక్కడైతే స్వామివారి రక్ష అలాగే పూలమాల కొబ్బరికాయ కొట్టి సైకిల్కి అయితే సింపుల్గా అలా పూజ చేయించాడు. మా వాడికైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడోనండి. సో మా వాడైతే చాలా మంత్స్గా సైకిల్ అడుగుతూ ఉన్నాడు. ఫోర్త్ క్లాస్కి జాయిన్ అయినప్పటి నుంచి సైకిల్ కావాలి కావాలని అడుగుతూనే ఉన్నాడు. కాకపోతే పిల్లలు అడిగిన వెంటనే ఏది కూడా బ్లైండ్గా ఇప్పించకూడదండి. అలా చేసామంటే ఆ వస్తువు వాల్యూ వాళ్ళకి తెలియదు. సో వాళ్ళకి కూడా కొంచెం తెలియాలి. సో వెంటనే అడిగి అడిగిన వెంటనే మనం కొనిస్తూ వెళ్ళామనుకోండి, ఇంకా వాళ్ళు ఆ ప్రతి వస్తువు కూడా అలానే చేస్తూ ఉంటారు. సో ఇంకా ఏదైనా నేను అడిగితే కొనిపిస్తారులే అనేటట్టు ఫీల్ అవ్వకూడదు. సో ఏదైనా మనం సడన్గా ఒకరోజు కొనిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో మా వాడు కూడా అదే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఎన్ని రోజుల నుంచి నేను సైకిల్ అడుగుతున్నాను మా, సో ఇప్పుడు కొనిచ్చారు నాకు, thank you మా అని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. సో అలా వాళ్ళకి ఒక వస్తువు వాల్యూ తెలిసినప్పుడు మనం కొనిపించామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అలా మా వాడి సైకిల్ అయితే కొన్నామండి. సో ఎలా ఉందో ఈ సైకిల్ అనేది కామెంట్స్లో చెప్పండి. సో ఇంకా సైకిల్ కొన్న తర్వాత ఒక సింపుల్ ఫోటోషూట్ కూడా చేశాను నేను. సో బాగుంటుంది కదా, ఇదంతా కూడా మా వాడికి ఒక మెమొరీ లాగా ఉండిపోతుందండి. సో అందుకోసమనేసి నేను ఈ వ్లాగ్లో కూడా షేర్ చేశాను. సో ఇలాగే నేను ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ మా వాడి థర్డ్ బర్త్డేకి ఒక సైకిల్ గిఫ్ట్ చేశాను. సో ఆ మెమొరీ అయితే ఇప్పటికీ అలానే ఉండిపో పోయింది. సో నెక్స్ట్ ఒక టూ మంత్స్ తర్వాత మా వాడి బర్త్డే వస్తుంది. అప్పుడు మళ్ళీ సైకిల్ కొనేసి వాడికి సర్ప్రైజ్గా గిఫ్ట్ లాగా చేద్దాం అనుకున్నాను. కాకపోతే మేలో సైకిల్ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ అవుతుందండి. సో మేకి సైకిల్ కాస్ట్ పెరగడానికి ఏంటి సంబంధం అనుకుంటారేమో. సో ఆ టైంలో ఏంటంటే చాలామంది పిల్లలు స్కూల్స్కి వెళ్ళడానికి, సైకిల్స్ నేర్చుకోవడానికి మేలో అలాగే ఏప్రిల్లో సైకిల్స్ అనేవి కొంచెం ఎక్కువ కొంటూ ఉంటారు. సో అందుకోసం అనేసి మేము ఇప్పుడు ప్లాన్ చేసి ఇంకా సైకిల్ కొనిచ్చాం. మా వాడు చాలా హ్యాపీ. ఇంకా సైకిల్తో పాటు కీ చైన్ని కూడా ఇలా కస్టమైజ్ చేయించానండి. సో నేను ఇది ఇన్స్టాగ్రామ్ పేజీలో కస్టమైజ్ చేయించాను, బట్ ప్రమోషన్ కాదు కాబట్టి నేను ఆ పేజ్ డీటెయిల్స్ అయితే ఏం చెప్పట్లేదండి. సో ఇక్కడ ఎం ఫర్ ముడుమాల మా ఇంటి పేరండి. తనిష్క్ టీ అని వేద్దాం అనుకున్నాను, బట్ నాకు అది సింబల్స్ అంత పర్ఫెక్ట్గా లేదనిపించింది. సో ఇంకా ఇంటి పేరు అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఎం ఫర్ ముడుమాల. ఇదైతే గ్లాస్ కాదండి, బట్ చూడటానికి గ్లాస్ లాగానే ఉంటుంది. ఇది అన్బ్రేకబుల్. ఇంకా ఇలా అయితే మా వాడి ఫోటో కస్టమైజేషన్ చేయించాను. ఎంత క్యూట్ ఉంటాడు ఈ ఫోటోలో మా వాడు. సో అందుకోసం అనేసి ఈ ఫోటోలోనే ఈ ఫోటో చేయించాను. సో చాలా బాగుంది కదా కిచెన్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక నెక్స్ట్ విషయం ఏంటంటే మా వాడు సైక్లింగ్ అంటే చాలా పర్ఫెక్ట్గా నేర్చుకున్నాడు. వన్ ఆర్ టూ డేస్లోనే ఇంత ఈజీగా నేర్చుకుంటాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆల్రెడీ వీడి దగ్గర ఒక చిన్న సైకిల్ ఉంది కదా, అదేంటంటే four wheels cycle. So two two wheels supportive wheels ఉంటాయి కదా, అలాంటి సైకిల్. సో అదైతే కొంచెం ఈజీగానే తొక్కగలగచ్చు, కింద పడిపోతారని భయం ఉండదు. కాకపోతే ఇది కొంచెం పెద్ద సైకిల్, అందులోనే కొంచెం వెయిట్ ఉంది కదా, సో కొంచెం నేర్చుకోవడానికి టైం ఎక్కువే పడుతుందేమో అనుకున్నాను. కాకపోతే ఇంకా ఎగ్జైట్మెంట్తో చాలా త్వరగా నేర్చుకున్నాడు. సో పిల్లలు ఇలా ఎగ్జైట్మెంట్తో చాలా త్వరగా నేర్చుకోగలుగుతారు కూడా. బట్ అలాంటి టైంలోనే వాళ్ళకి మంచిగా జాగ్రత్తలని చెప్పాలండి. సో వీళ్ళకి ఏంటంటే ఇంక సైకిల్ వచ్చేసింది కదా అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోవడం, సైకిల్ లేచి తొక్కడం, ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎగ్జైట్మెంట్తో చేస్తూ ఉంటారు. బట్ మనమైతే చాలా వరకు జాగ్రత్తలు చెప్పాలండి. సో వీళ్ళకున్న ఎగ్జైట్మెంట్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిస్తూ సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా చెప్తూ వెళ్ళాలి. సో ఇంకా వె వెనుకలు వచ్చే వెహికల్స్ హారన్ ఇచ్చినప్పుడు సైడ్కి వెళ్ళడం, ఇంకా ఆపోజిట్లో ఏదైనా కూడా కొంచెం పెద్ద వెహికల్స్ వచ్చినప్పుడు ఎలా మేనేజ్ చేసుకోవాలి, రైట్ ఇండికేటర్ వేసినప్పుడు ఎటువైపుకి వెళ్తారు, లెఫ్ట్ ఇండికేటర్ వేసినప్పుడు ఎటువైపుకి వెళ్తారు, ఇవన్నీ కూడా ఇండికేటర్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చెప్పాలి. సో అలా చెప్పినప్పుడే వాళ్ళు కూడా కొంచెం ఈజీగా వెళ్ళగలుగుతూ ఉంటారు. సో మా వాడైతే ఇవన్నీ కూడా కొంచెం బాగానే మేనేజ్ చేస్తున్నాడు అనిపించింది. ఇంకా కొంచెం వెళ్తూ ఉంటే పర్ఫెక్ట్గా నేర్చుకుంటూ ఉంటాడు. సో అలా మా ఇంటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంటి వరకు అయితే వచ్చామండి. లిటరలీ వన్ కిలోమీటర్ అలా ఉంటుంది. సో పర్ఫెక్ట్గానే వచ్చాడు అనిపించింది. సో ఇంకా మా వాడు కూడా చెప్తూ ఉన్నాడు, నెక్స్ట్ ఇయర్ నేను ఇంకా స్కూల్కి నా సైకిల్లోనే వెళ్ళిపోతా అని చెప్పేసి. సో ఇంకా టైం ఉంది కాబట్టి అంతవరకు కొంచెం ఇంకా బాగా నేర్చుకుంటాడు. సో మా ఇంటికి స్కూల్ దగ్గరే కాబట్టి ఇంకా ఈజీగా వెళ్ళి రావచ్చు అనిపించింది మాకు కూడా. So that's it for today అండి. ఎలా అనిపించింది ఇవాల్టి వ్లాగ్ మీకు నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఇవాల్టి వ్లాగ్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా ఈ వ్లాగ్ యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. So that's it for today friends. మరొక మంచి వ్లాగ్స్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి. Thanks for watching. Have a nice day and don't forget to like and subscribe. Thank you.